హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. రండి, ఈరోజు పప్పొంగలి ఎలా చేయాలి అనేది చూసేద్దాం. పప్పొంగలి కోసం ముందుగా నేను ఇక్కడ కుక్కర్ కప్పుతో ఒక కప్పు బియ్యాన్ని తీసుకున్నాను. నేను ప్రాసెస్ అంతా ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. అండ్ ఇదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి బియ్యము పెసరపప్పుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఇలా పక్కన ఉంచుకోవాలి. అండ్ ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేద్దాము. నేను బియ్యానికి ఒక కప్పు బియ్యానికి మూడు కప్పుల నీళ్లు తీసుకుంటున్నాను. అండ్ హాఫ్ కప్పు పెసరపప్పుకి ఒక కప్పు నీళ్లు అండ్ మొత్తము నాలుగు కప్పుల నీళ్ళు యాడ్ చేసిన తర్వాత ఇంకో హాఫ్ కప్పు ఎక్స్ట్రాగా వేస్తున్నాను. మొత్తం నాలుగున్నర కప్పులు నీళ్ళు అయితే తీసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఇందులో కొద్దిగా మిరియాలు వేసుకుంటున్నాను. ఇలా మిరియాలన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసి నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానిచ్చి దింపేసుకుంటున్నాను. నాలుగు నుంచి ఐదు విజిల్స్ వస్తే ఖచ్చితంగా నీట్గా ఉడికిపోతుంది. ఇలా పప్పు అనేది చూసారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది రైసు పప్పు మొత్తము. సో ఇలా ఉడికిన పప్పుని ఎనిపి పక్కన చేసుకుందాం. ఇప్పుడు మనము ఇలా రైస్ అంతా ఎనిపేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు తాలింపు కోసం ప్రాసెస్ చూద్దాము. తాలింపు కోసం కావాల్సిన పదార్థాలు ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి. అండ్ ఇప్పుడైతే మనము పోపు పెట్టేసుకుందాము. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. ముందుగా మనము పోపు దినుసులన్నీ చిటపట్లాడిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ అయితే వేద్దాము. నేను తీసుకున్నటువంటి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ వేసి ఒకసారి మిక్స్ చేస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి కలుపుకుని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను అల్లం వేస్తున్నాను. సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసి కూడా ఒకసారి కలిపేస్తున్నాను. అల్లం కూడా ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను, కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు అలాగే పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసి ఆ తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము ఆనియన్స్ అనేటివి యాడ్ చేసేసుకుందాము. సో ఈ విధంగా అయితే ముందుగా ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ ఇలా నీట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఆనియన్స్ అనేటివి వేసేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఆనియన్స్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాము. మనం తీసుకున్నటువంటి ఆనియన్స్ అన్నీ వేసేస్తున్నాను. నేనైతే రెండు ఆనియన్స్ తీసుకున్నాను. మొత్తం ఇక్కడ రెండు ఆనియన్స్ వేసి ఫ్రై చేసి సిమ్లో పెట్టేస్తున్నాను. సో ఆనియన్స్ అనేటివి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని సిమ్లో ఉంచేసి ఫైవ్ మినిట్స్ పాటు వేపుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ వేపుకుంటే కనుక ఆనియన్స్ అన్నీ మంచిగా కలర్ మారుతాయి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి మనము టమోటా యాడ్ చేసేద్దాము. ఇక్కడ నేను ఒకే ఒక టమోటా తీసుకున్నాను. ఇలా టమోటాను కూడా కట్ చేసి వేసేసుకొని అందులోనే కొద్దిగా ఉప్పు వేసి టమోటాను కూడా సిమ్లో ఉంచేసి ఫ్రై చేసేసుకుందాము. సో టమోటా కూడా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసి ఒకసారి మిక్స్ చేద్దాము.
సో ఇలా పసుపు వేసుకున్న తర్వాత పసుపు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఈ తిరగమాతనంతా ఇప్పుడు మనము ఎనిపెట్టుకున్న పొంగల్లో వేసేద్దాము. సో ఈ విధంగా పొంగల్లో వేసి మిక్స్ చేసేసుకుని మనము ఏ బాండీలో అయితే తిరగమాత వేసామో అందులోనే కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని ఇప్పుడు ఈ పొంగల్లో మిక్స్ చేసేద్దాము. సో ఇలా వాటర్ వేసి మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టి ఉడికించేసుకుందాము. సో ఇలా అయితే కనుక నేను ఉప్పు అయితే వేసేసాను. నాకు ఇక్కడ కరెక్ట్గా ఒక స్పూన్ ఉప్పు అయితే పట్టింది. ఇంతేనండి, ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచి దింపేసుకుంటే పప్పు పొంగల్ రెడీ అయిపోతుంది. ఇలా చేసిన పొంగలి చాలాసేపటి వరకు గట్టిపడదు. Thank you. Have.